ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు పదవ రాశి makara rashi వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే శ్రవణ నక్షత్రం వారు, ధనిష్ట నక్షత్రం వారు, ఉత్తరాషాఢ నక్షత్రం వారు వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో, అలాగే మకర లగ్నంలో పుట్టిన వారి జాతక బలం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. జానకిరామ్, makara rashi వారి జాతకం ప్రయత్న యోగం బలం, తరించిన కార్యం, అడవపడ్డ యోగం, చేసే పనిది, చదువుది, విద్యది, ఉద్యోగంది, వ్యాపారంది, ధనంది, రుణంది, చేసే పనిది, విదేశాన యోగ బలంది, రాజకీయ రంగంది, సినీ కళాకారులది, టీవీ కళాకారులది, వర్ధమాన కళాకారులది, అలాగే లక్ష్మీ కళ యోగ బలం, ఇంటి బలం, ధనబలం, రుణబలం, యోగబలం, అడవపడ్డ యోగబలం చూడితి అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది ఎలా ఉంది తీ. ముఖ్యంగా makara rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం వచ్చిండండి విఘ్నేశ్వరుడు వచ్చిండు, మహాలింగేశ్వరుడు వచ్చిండు. వారి జాతకంలో చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండు, అలాగే శ్రీశైలం మల్లికార్జున స్వామి వచ్చిండు వారి పేరు మీద మరి జాతకవనానికి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది. చాలా అద్భుతమైన యోగం ఉంది మగ makara rashi వారి జాతకంలో. మొత్తం పట్టిందల్లా బంగారం ఉంటుంది వారి జాతక బలంలో. అనుకున్న కార్యం సాధించే అవకాశం ఉంటుంది. పట్టుదల అధికం ఉంటుంది ఈ రాశి వారి పేరు మీద. కానీ అనుకో సాధించేదాకా వదిలిపెట్టరు. ఇంటి వారైనా బయటి వారైనా వీరికి సహకారం చేసే అవకాశం ఉంటుంది. గృహ నిర్మాణ విషయంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది. అలాగే స్థలం తీసుకునే విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అమ్మాలనుకున్నా కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఆరోగ్యంలో మాత్రం ప్రాబ్లమ్స్ తప్పకుండా వస్తాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ ఘడియలో నడుస్తుంది వారి పేరు మీద. ఈ లాస్ట్ ఘడియలు నడుస్తుంది కాబట్టి ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే కొన్ని ఆటంకాలు కూడా వస్తాయి. కుటుంబ తగాదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారి పేరు మీద చూడాలంటే ఖచ్చితంగా మాత్రం వీరు నవగ్రహ ఆరాధన, శనీశ్వరుని పూజ చేపించడం చాలా వరకు మంచిది. శనీశ్వరుని తైలాభిషేకం చేపించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అనాథలకు, అలాగే మాత్రం వికలాంగులకు, అలాగే వృద్ధులకు సహకారం చేయటం చాలా వరకు మంచిది రాశివారు. ముఖ్యంగా మాత్రం ధనిష్టా నక్షత్రం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. శ్రవణ నక్షత్రం, వెంకటేశ్వర స్వామి నక్షత్రంలో పుట్టిన వారికి మాత్రం ఇబ్బందికరమైన యోగం ఉంటుంది. ఆ శ్రీవారిని సందర్శించడం చాలా వరకు మంచిది. అని వీలు కాకపోతే మాత్రం వెంకటేశ్వర స్వామి ఆలయం వెళ్ళి ఆ స్వామికి దర్శనం చేయడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా makara rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం అన్నదానం చేయటం కూడా చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం లక్కీ నెంబర్ ఎనిమిది వస్తుందండి, తొమ్మిది వస్తుందండి, ఒకటి వస్తుందండి. ఆదివారం, మంగళవారం, శనివారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి.
అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వేరే దేశం వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కూడా కలిసి వస్తుంది. కానీ మాత్రం రాజకీయ రంగంలో ఉన్నవారికి అద్భుతమైన ఫలితం ఉంటుంది వారి జాతక బలానికి. రాజకీయ రంగంలో తిరుగు ఉండదు వారి పేరు మీద. వారు ఏ పార్టీకి సంబంధించిన వారైనా సరే, ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా సరే ఖచ్చితంగా మంచి ఫలితం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వారి జాతక బలానికి. జీవరాశుల వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే లిక్కర్ వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. డీజిల్ గ్యాస్ వ్యాపారం చేసేవారు కలిసి వస్తుంది. ఎలక్ట్రానిక్ పరికరాలు వ్యాపారం చేసేవారికి సెల్ ఫోన్ కావచ్చు, టీవీ కావచ్చు, ఏదైనా సరే గృహ నిర్మాణానికి సంబంధించిన గృహంలో వాడే వస్తువుల వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ప్లాస్టిక్ రంగం సంబంధించిన వ్యాపారం కూడా కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకం తైల వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంది. వస్త్ర వ్యాపారం మాత్రం కలిసి రాదండి. కానీ మాత్రం అలాగే మాత్రం మనం తినే ఆహార వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. హోటల్ ఫీల్డ్ రంగం కానీ, అలాగే మాత్రం వీరి జాతకానికి రెస్టారెంట్ రంగం కానీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యవసాయ విషయంలో కొద్దిపాటి ఇబ్బందులు వస్తాయండి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం ఎల్నాటి శని ప్రభావం అధికంగా ఉంది కాబట్టి వీరికి మాత్రం ఆరోగ్య సమస్యలు తప్పవండి. పనులు అయితే తప్పకుండా అయితే కానీ మాత్రం ఖర్చు మాత్రం రూపాయి కాడ రెండు రూపాయలు ఖర్చు అయితే, వెయ్యి అనుకున్న కాడ రెండు వేలు ఖర్చు అయితే, లక్ష అనుకున్న కాడ రెండు లక్షలు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కానీ డబ్బు ఖర్చు అయినా సరే మాత్రం పని మాత్రం పట్టుదలగా చేసే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే ఏ పనైనా సరే మాత్రం నాలుగు విధాలుగా ఆలోచించి వీరు సాధించే అవకాశం ఉంది. సామ దాన భేద దండ ఉపయోగాలు వీరు ఖచ్చితంగా చూపిస్తారు వీరి జాతక బలంలా. ముఖ్యంగా ఈ makara rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం అయ్యప్ప స్వామిని సందర్శన చేయడం కూడా చాలా వరకు మంచిది. పూజ చేయడం చాలా వరకు మంచిది. వీలైతే మాల ధరించిన వారు కూడా చాలా వరకు శుభయోగం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మకర లగ్నంలో పుట్టిన వారికి మాత్రం అదృష్ట యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. చాలామంది శని ఉందంటే చాలా ఇబ్బంది అనుకుంటారు, కానీ శని మంచి కూడా చేసే అవకాశం ఉందండి. ఇన్నాళ్ళు మాత్రం నీచ స్థానంలో నడుస్తుంది, ఇప్పుడు రాబోయే కాలం ఉచ్చస్థానంలో వస్తుంది వీరి పేరు మీద. ఉచ్చస్థానం అంటే మంచి స్థానంలో వస్తుంది కాబట్టి అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం బదిలీలు కూడా వారు కోరుకున్న చోట బదిలీలు కలిగే అవకాశం ఉంది. అలాగే మాత్రం ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం మీరు జ్యోతిష బిజినెస్ రంగంలో మాత్రం వీరు ఇంకా హై లెవెల్ అయ్యే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వివాహ ప్రయత్నం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకున్న వారు కూడా మాత్రం పెద్దల్ని ఒప్పించి చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే అన్నదమ్ములతో కానీ, అక్క చెల్లెలతో కానీ, రక్త సంబంధులతో కానీ విరోధాలు ఉన్న వారికి అవి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. ముఖ్యంగా పొలం తగాదాలు, చిక్కులు చికాకులు ఉన్న వారికి మాత్రం కొద్దిపాటి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వీరి జాతక బలానికి. makara rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామి కూడా వచ్చింది కాబట్టి వీలైతే దర్శనం చేయాలి. శ్రీశైల మల్లికార్జున స్వామి చేస్తే చాలా వరకు మంచి ఫలితం ఉంటుంది. మాస శివరాత్రి రోజు కానీ, సోమవారం కానీ, మంగళవారం రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ ఖచ్చితంగా సందర్శనం చేయటం మంచి ఫలితం ఉంటుంది వారి జాతక బలానికి. అలాగే మీరు జ్యోతిష బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా గోమాతను పూజ చేయటం కూడా లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. ఈ makara rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం సామాన్యంగా ఎవరికి నమ్మరండి, నమ్మినంటే ప్రాణమిత్రులుగా ఉంటారు అని ఒకసారి మాత్రం వారికి ఎవరైనా ఇబ్బంది పెట్టిననుకో దూరం చేసుకుంటారు, కానీ దగ్గర మాత్రం తీసుకోరు. అయిన వారిని నెత్తిని తీసుకోరు, కాని వారిని తీసిపడేరు, అందరు మన వాళ్ళే అనుకుంటారు. ఒకరితో ఇబ్బంది వచ్చిందనుకో మాత్రం దూరం చేసుకునే గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. అంత మంచిగా ఉంటుంది, కానీ మాత్రం ఉండుండి కోప స్వభావం ఉంటుంది. ఈ కోప స్వభావం మూలంగా శత్రువులు తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, ఓర్పుగా ఉండాలి, నేర్పుగా ఉండాలి ఈ రాశివారు. ఈ రాశివారి పేరు మీద మాత్రం ముఖ్యంగా మాత్రం సంతాన విషయంలో, సంసార విషయంలో, కుటుంబ విషయంలో, చేసే పని విషయంలో, వృత్తి వ్యాపార విషయంలో, రాజకీయ రంగంలో, కళారంగంలో, క్రీడారంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. షేర్ మార్కెట్ రంగం కావచ్చు, అలాగే మాత్రం స్టాక్ మార్కెట్ రంగం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కంప్యూటర్ రంగం వారు కావచ్చు, వారికి కూడా లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. చాలా కాలం నుంచి ఉన్న విరో విరోధాలు, చిక్కులు, చికాకులు, కోర్టు కేసులు, తగాదలు, కుల పంచాయతీలు ఏమన్నా ఉన్నా అవి తొలగిపోయే అవకాశాలు గ్యారంటీ ఉంటాయి ఈ రాశి వారికి. శనేశ్వరుని పూజ చేయటం మంచిది. అలాగే మాత్రం నవగ్రహాలు సూత్రాలు చదవటం చాలా వరకు మంచిది. నవగ్రహాలు తైలాభిషేకం చేయించడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి వెంకటేశ్వర స్వామి సందర్శనం చేయడం చాలా వరకు మంచిది. అలాగే శ్రీశైల మల్లికార్జున స్వామి సందర్శనం చేయడం లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. అనుకున్న పని సాధించే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి makara rashi వారికి. శుభం భూయాత్.